ఇప్పుడైతే మా అమ్మగారు అయితే పూర్వం పద్ధతిలోనైతే కడుగులతోనైతే ఈ వంట చేయబోతున్నారండి.
సారే.
బియ్యం. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మన వీడియోలో మా ఏజెన్సీ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైన రుచికరమైన ఆంధ్ర వంటకం అయితే మీకు పరిచయం చేయబోతున్నానండి. అదే మనం సమ్మర్ టైంలో పనసపండు తింటాం కదండి. పనసపండు యొక్క పిక్కలతో మేమైతే కూరను తయారు చేసుకుంటామండి. ఆ కూర అనేది ఏ విధంగా తయారు చేసుకుంటాం అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించబోతున్నాను. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదండి, పిక్కలు అయితే మేము కొన్ని రోజులు స్టోరేజ్ చేసుకున్న తర్వాత ఆ పిక్కనైతే ఇలా పగ్గలగొట్టి పిక్కపై ఉన్న ఆ తొక్కనైతే తీసుకొని ఈ పనస పిక్కలు చూస్తున్నారు కదండి, పనస పిక్కలను అయితే ఇలాగ ఇప్పుకుంటామండి. తొక్క ఇప్పుకున్న తర్వాత అయితే ఈ పిక్కలను అయితే ఉడకపెట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ పిక్కలను ఉడకపెట్టుకున్న తర్వాత ఇదిగో నేనైతే గ్యాస్ పై కుక్కర్ దగ్గర అయితే పిక్కలను ఉడకపెడుతున్నానండి. పిక్కల్ని ఇలాగ బాగా ఉడకపెట్టుకున్న తర్వాత పిక్కలు ఇలా ఉడికిపోయిన తర్వాత అయితే ఈ పిక్కపై ఉన్న ఈ ఎర్ర తొక్కనైతే మనం తీసుకోవాలండి. ఈ తొక్క తీయకుండా కూడా వంట చేయొచ్చు. కాకపోతే మనం పులుసు పెట్టుకున్నట్టయితే ఏమవుద్దంటే ఈ తొక్కపై అదే ఈ పిక్కపై ఉన్న తొక్క అంతా విడిపోయి మొత్తం పులుసు అంతా ఇలా తొక్కలు తొక్కలుగా అయిపోద్ది అనమాట. అందుకే పిక్కపై ఉన్న ఈ తొక్కనైతే ఈ విధంగా తీసుకొని మనం వంట చేసుకున్నట్టయితే పిక్కల పులుసు అనేది చాలా రుచిగా ఉంటుందండి. సమ్మర్ టైంలోని పనస పండులు ఉన్న టైంలోనైతే పనస తొనాలు తినేసి పిక్కలనైతే స్టోరేజ్ చేసుకొని తర్వాత ఎప్పుడైనా వండుకొని తింటామని చూస్తున్నారు కదా.
తెలుసుదా?
ఇప్పుడైతే మా అమ్మగారు అయితే పూర్వం పద్ధతిలోనైతే కడుగులతోనైతే వంట చేయబోతున్నారండి.
సారే పండు కడిగి కడుగుల్లో వేసి తీసుకు పెడితే పులుసు కడుగుతాను.
బియ్యం కడిగిన తర్వాత అదే కడుగులతో అయితే పూర్వం వంట అదే వంటలోని వాడేవాళ్ళట. అదే పద్ధతిలోను ఇప్పుడు ఆ కడుగులతో అయితే పనస పిక్కల కూర మా అమ్మగారు వండబోతున్నారు. ఏ విధంగా వండబోతున్నారో చూపిస్తా చూడండి. అన్ని కూరలకి వండుకున్న విధంగానే ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ మామూలుగానే, అలాగే ఎండుమిర్చి వేస్తున్నారు మా అమ్మగారు. కారము అన్ని కూరలకు మనం వేసుకున్న విధంగానే వేసుకోవాలండి. ఇందులోనే అయితే అందులో మార్పు ఏముండదు. మనం ఏ రకమైన వంట చేసుకున్నా ముఖ్యంగా మనకు ఉండాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, కారం, పసుపు ఇవంతా కామనే కదా. మనం వండుకునే వంటకి మనకి ఏ విధంగా రుచి కావాలో రుచికి తగ్గట్టు అయితే మనం వేసుకోవచ్చండి. మా అమ్మగారు ఏదేది ఎంత వేస్తున్నారో మొత్తం మీకు ఈ వీడియోలోనైతే లైవ్గా చూపెడుతున్నాను చూడండి. ఇదైతే మేము ఆడించుకున్న కారం. మా అమ్మగారు అయితే 2 స్పూన్లు వేసారు కారం. అలాగే మనం పసుపు కొంచెం వేసారు, అలాగే ఉప్పు కూడా 1 స్పూన్ వేసినట్టున్నారు. ఇదంతా మనం బాగా వేగించుకున్న తర్వాత, ఇవి వేగిన తర్వాత అయితే మనం తొక్క తీసిన పనస పిక్కలు ఉన్నాయి కదా, ఆ పనస పిక్కలను అయితే వేసుకొని కొంతసేపు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇది బాగా వేపిన తర్వాత ఇది మనకి ఎలాగా ఫ్రైలా చేసుకుంటాం కదా, ఫ్రైలా చేసుకున్న తర్వాత కొంతసేపు అది బాగా మనం ఆవిరి పట్టించిన తర్వాత మా అమ్మగారు కడుగులు ఆల్రెడీ తీసి ఉంచారు కదా, అదే బియ్యం కడిగిన వంటి ఆ నీరు ఉన్నాయి కదా, ఈ పిక్క అదే బాగా తాలింపు పట్టిన తర్వాత నెక్స్ట్ తర్వాత మనము ఈ పిక్కల పులుసు కోసం అయితే కడుగులను తీసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ కడుగులను అయితే ఇందులో వేసేయడం ఇలాగా చూడండి, చూస్తున్నారు కదా, ఇలాగ కడుగులు వేసేసుకొని మనకి ఒక 20 నిమిషాలు ఒక 30 నిమిషాలు ఉన్నట్టయితే మనకి మా ఆంధ్ర వంటకం పిక్కల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా అమ్మగారు ఈరోజు మా గిరిజన వంటకం ఏ విధంగా చేస్తారనేది అయితే నేను ఈ వీడియోలో మీకు బాగా చూపించాను అనుకుంటున్నాను. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే Leela Prasad A to Z tribal culture YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. రాబోయే రోజుల్లో ఇంకో మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితేనే నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.